అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media.
Their party. But unfortunately, what they do not understand is ultimately there is a greater power than the Congress party or any of the parties here. There's a God there. And ultimately,
God పైన ఉన్నాడు జగన్ రెడ్డి, నీకు కూడా చెప్తున్నాను నేను. దేవుడు పైన ఉన్నాడు. నువ్వు చేసిన ప్రతి పాపాన్ని రిజిస్టర్ చేశాడు. లేకపోతే ఇప్పుడు ఎంత అధికారంలో ఉన్నప్పుడు నీ బతుకింత బస్టాండ్ అయిపోదు. నీ సొంత తల్లి, చెల్లి, బావ, చిన్నాన్న కూతురు, చిన్నాన్న అల్లుడు నిన్ను వదిలేసి పోరు. నిన్ను నమ్ముకుని నీ పార్టీలోకి వచ్చిన నాలాంటోళ్ళు ఈరోజు నిన్ను ఇలాగా ప్యానల్లో పెట్టి, జనంలో పెట్టి నీ తుక్కు రేగ్గొట్టరు. నీ పార్టీ తరపున పోటీ చేసిన ఎంపీ రఘురామరాజు గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇప్పుడు నీ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు నిన్ను వదిలేసి బయటికి రారు. ఈ రోజున ఈ రాష్ట్రంలో నిన్ను నమ్ముకున్న ఎవరైతే దళితులు, క్రైస్తవులు, ముస్లింలు నిన్నింత వ్యతిరేకించి చీకొట్టరు. నీ బతుకు బస్టాండ్ అయిపోయింది. గాడ్ is there కాబట్టే. ఇప్పుడు రేపు పొద్దున్న ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత, ఆ ఎలక్షన్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఉండదు. ఈ రాష్ట్రంలో మూడే మూడు పార్టీలు ఉంటాయి. ఒకటి తెలుగుదేశం, రెండు జనసేన, మూడు కాంగ్రెస్ పార్టీ. కమ్యూనిస్టులు ఎప్పటికీ ఉంటారు వాళ్ళు. అర్థమైందా? నీ పార్టీ అనేది కనీసం పోటీలో కూడా ఉండట్లేదు. గాడ్ is there కాబట్టే. ఎన్నో పాపాలు చేసావు నువ్వు, హంతకుల్ని ఎంకరేజ్ చేసుకొచ్చావు. సొంత ఇంట్లో రక్త సంబంధికుడు నీ సొంత తండ్రి తమ్ముడిని చంపినోళ్ళని నువ్వు వెనకేసుకొచ్చావు. గాడ్ is there కదా. సొంత తల్లిని, తండ్రిని తల్లిని పూజించమని దేవుడు చెప్తే తల్లిని బయటికి గెంటేసావు. గాడ్ is there కదా. సొంత చెల్లిని నీ సహోదరుడితో ఏదన్నా నీకు తగాదా ఉంటే నువ్వు ఏదైనా అర్పణ అర్పించే ముందే వెళ్ళి నువ్వు వాళ్ళతోటి రాజీ పడిరా, లేకపోతే నువ్వు అర్పించే అర్పణ దేవుడు తీసుకోడని బైబిల్ చెప్పింది. గాడ్ is there కదా. నీ చెల్లిని నువ్వు కలుపుకున్నావా? ఇప్పటికి ఇంకా ఆవిడ్ని మురుసుమల్లి శర్మిలా శాస్త్రి అని ప్రభాస్ తోటి ఏమో అక్రమ సంబంధాలు అంటగడుతూ ఇప్పటికి ఇంకా ఆవిడ్ని మానసిక క్షోభకు గురి చేసేది నువ్వు, నీ పార్టీ కదా. గాడ్ is there కదా. గాడ్ చూడలేదు ఇవన్నీ. నీ అబద్ధాలతో నువ్వు బతికేద్దాం అనుకుంటున్నావు. నీ అబద్ధాలతో నువ్వు ఇంకా ఎక్కడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమాయక జనాన్ని మోసం చేద్దాం అనుకుంటున్నావు. గాడ్ is there. నీకు చెప్తున్నాను నేను. నీ లక్షల కోట్లు కానీ, నీ ఇలాంటి ఎలక్షన్ స్ట్రాటజీలు కానీ, నీ అబద్ధాలు కానీ, నీ సోషల్ మీడియాలు కానీ, నీ TV9, ETV, సాక్షి ఇలాంటి ఛానల్స్ ప్రభావం కానీ ఏది నిలబడదు. God is there. ఏమీ లేకపోయినా టీడీపీ జనసేన కూటమి దూసుకుంటూ గెలిచేద్ది. ఎందుకంటే గాడ్ is there కాబట్టి.